కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో BRS Party కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డిని పార్టీ ఏది అని సవాల్ విసిరారు. ఎందుకంటే ఉన్నత స్థానం ఇచ్చిన BRS Party వీడి ద్రోహం చేశావు. బాన్సువాడ ప్రజలకు మోసం చేసి ఈ రోజు నీ పరిస్థితి దారుణంగా ఉంది. నువ్వు ఏ పార్టీలో ఉన్నావో చెప్పుకోలేని పరిస్థితి అని అన్నారు. నీవు ప్రజల కొరకు పార్టీ మారావంటున్నావు. బాన్సువాడ ప్రజలకు కూడా మోసం చేస్తున్నావు. పార్టీ మారిన తర్వాత ఎన్ని నిధులు తెచ్చి అభివృద్ధి చేశావో చెప్పాలి. నీవు నీ స్వార్థం కొరకే పార్టీ మారావు, ఇది నిజం కాదా? నీవు ప్రజల కోసం పార్టీ మారితే రాజీనామా చేసి మళ్లీ గెలువు అని సవాల్ విసిరారు. బాన్సువాడ అభివృద్ధి చెందిందంటే అది కేసీఆర్ హయాంలో బీఆర్ఎస్ తోనే సాధ్యమైందని అన్నారు. కేసీఆర్ నీకు అడిగిన అన్ని నిధులు ఇచ్చి ఉన్నత పదవులు కట్టబెట్టిన కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేశావని ఆరోపించారు. కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ నార్ల రత్నకుమార్, మాజీ జిల్లా రైతు సమన్వయ సమితి అధ్యక్షుడు అంజిరెడ్డి, మాజీ municipal vice chairman Sheikh Zubair, Saibaba, Mochi Ganesh తదితరులు పాల్గొన్నారు.
పది మంది పార్టీ మారిన ఎమ్మెల్యేల గురించి రోజు రోజుకు ఆసక్తికరమైనటువంటి సంఘటనలు సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. చాలా మందిని మీలాంటి ప్రెస్ రిపోర్టర్లు ఏ పార్టీలో ఉన్నారో అడిగితే ఏ పార్టీలో ఉన్నారని చెప్పుకోలేని పరిస్థితిలో మరి పార్టీ మారిన ఎమ్మెల్యే పరిస్థితి ఉంది. ముఖ్యంగా పార్టీ మారిన వాళ్ళందరికంటే చాలా సీనియర్ మోస్ట్, చాలా పదవులు అనుభవించిన వ్యక్తి, ముఖ్యమంత్రి కంటే ఎక్కువ ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు. అందరూ మాట్లాడడం వేరు, పాత్రికల పదవి అనుభవించినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడే మాటలు వేరు. నిన్న ఒక పత్రికా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నేను పార్టీ మారింది నా స్వార్థం కోసం కాదు, స్వార్థం కోసం అయితే చెప్పుతో కొట్టమని చెప్పిండు ఆయన. చెప్పుతో కొట్టమంటావు, బూట్లతో కొట్టమంటావు, ఏదైనా అంటావు, నీ ఇష్టం కొట్టి మాట్లాడుతావు. నీ స్వార్థం కోసం, నీ స్వార్థం కోసం ఏదైనా చెప్పే సత్తా ఉన్న వ్యక్తి. నీ జీవితంలో ఎప్పుడన్నా, నీ రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా నీ స్వార్థంతోనే బతుకున్నావు తప్ప ప్రజల కోసం ఎప్పుడు బతకలేను. నేను ఒకసారి ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, అంతకంటే ముందు అబ్జర్వ్ చేస్తున్నా. నువ్వు ఎప్పుడు పార్టీ మారినా నీ స్వార్థం కోసం మారుతున్నావు తప్ప ప్రజల కోసం కాదు. ఎందుకంటే ఎప్పుడు నీకు పవర్ ఉండాలా, ప్రోటోకాల్ ఉండాలా, బలహీన వ్యక్తులను అణిచేయాలా. నేను అబ్జర్వ్ చేసిన, నువ్వు పార్టీ మారడానికి కారణం ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సంపద, ప్రకృతి సంపద, ఎగ్జాంపుల్ కొండలు, గుట్టలు, దిబ్బలు, వాగులు, వంతలు మొత్తం మీ సొంతంగా ఉండాలి. ఎప్పుడంటే దోసుకోవచ్చు. కాంట్రాక్ట్లు మీకే ఉండాలి. నీ కొడుకులు బతకాలి, నువ్వు బతకాలి. మరి ఎవ్వడు కూడా కాంట్రాక్ట్ చేయడానికి వీల్లేదు, బతకడానికి వీల్లేదు. రాజకీయంగా అట్లుంటే ఆర్థిక పరంగా ఇట్లా ఉంది. ఆర్థిక పరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఎదిగింది మీ కుటుంబం తప్ప ఎవడు ఎదగలేదు ప్రాంతంలో. ఇంకా చెప్తూ నాకు నా స్వార్థం కోసం నేను పోలేదు పార్టీలో, ప్రజల కోసం పోయినా అంటున్నాను. సరే, ప్రజల కోసం పోయినా అనుకో. ప్రజల కోసం పోయినా అంటే పార్టీ మారినట్టు కాదు, ఒప్పుకున్నట్టు కాదు. అంటే నువ్వు తప్పు చేసినట్టు కదా. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారంగా నువ్వు తప్పు చేసినా ఒప్పుకున్నట్టు, ఇండైరెక్ట్లీ డైరెక్ట్లీ ఒప్పుకున్నట్టు నువ్వు. ఇంకా నేను స్పీకర్ గారి యొక్క డిసిషన్ గౌరవిస్తా అంటావు. నువ్వు గౌరవించేది ఏముంది?